అందరికీ నమస్తే అండి. నేను ఎప్పుడైనా సరే అలర్ట్ చేయడానికి, అప్రమత్తం చేయడానికి వాస్తవాలను వీడియోల్లో చెప్తుంటాను. నా పని అదే. ఒక జర్నలిస్ట్గా, ఒక పొలిటికల్ అనలిస్ట్గా క్షేత్రస్థాయిలో జరుగుతున్న వాస్తవాలను తెలియజేయాలని చేస్తుంటాను. సో దానిలో లేనిపోని intentions నాకు ఆపాదించి, పార్టీలకో కులాలకో ఆపాదించి అనవసరంగా తప్పుదారిలోకి చూస్తున్న వాళ్ళు అంటే కొంతమంది వెళ్తున్నారు తప్ప నాలో ఎటువంటి intentions లేవు. నేను ఈరోజు మార్నింగ్ ఒక వీడియో పోస్ట్ చేశాను. రాయలసీమలో వైసీపీ బలం పుంజుకుంటుంది, దానికి కారణం ఏంటంటే ఈ 10 నెలల్లో జరుగుతున్న తప్పులు. నేను అందులో చాలా క్లియర్గా చెప్పా, ఇదే కొనసాగితే ఈ 10 నెలల పాలన లాగానే ఈ 10 నెలల్లో ఎమ్మెల్యేల వ్యవహార శైలి, వ్యతిరేకత, అవినీతి దారుణాల్లాగానే ఇంకా కొనసాగితే పోతాయి, కొన్ని సీట్లు పోతాయి అని నేను ఖచ్చితంగా చెప్పాను. అందులో చెప్పాను, మార్చుకుంటే ఓకే, మారకపోతే మాత్రం పోతారని చాలా క్లియర్గా చెప్పాను. చాలామంది చాలా చెత్త కామెంట్లు చేశారు, వైసీపీకి అమ్ముడుపోయానని, వైసీపీ అని, అదని ఇదని, నేను తొందరపడ్డానని, వ్యూస్ కోసం చేస్తానని, అది ఇది చాలా చెత్త కామెంట్లు చేశారు. వ్యూస్ కోసం నేను వీడియోస్ చేస్తే పొగుడుతూ వీడియోస్ చేస్తాను. పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతూ 2 వీడియోలు చేశానంటే 2 లక్షల వ్యూస్ వస్తాయి. లోకేష్ గారిని పొగుడుతూ 3 వీడియోలు చేశానంటే 5 లక్షల వ్యూస్ వస్తాయి. <laughs> సో ఇటువంటి తప్పులు చెప్పాల్సిన అవసరం లేదు. సరే, ఇప్పుడు దానికి కంటిన్యూషన్గా ఒక్క లైవ్ ఎగ్జాంపుల్స్ కొన్ని చెప్తానండి. రాయలసీమ గురించి నేను ఎందుకు ఇలా చెప్పాను అనేది లైవ్ ఎగ్జాంపుల్స్ కొన్ని చెప్తా. పాణ్యం నియోజకవర్గంలో ఏం జరుగుతుందండి ఒక్కసారి అక్కడ తెలుగుదేశం పార్టీ క్యాడర్ని అడగండి ఎవరైనా. పాణ్యం నియోజకవర్గంలో ఖచ్చితంగా ఏం జరుగుతుందో చెప్తారు. పాణ్యం నియోజకవర్గంలో గెలవక గెలవక గెలిచారు అక్కడ ఎమ్మెల్యేగా గౌరు చరితారెడ్డి గారు. పాపం గత 5 ఏళ్ళు పోరాడారు, కష్టపడ్డారు, డబ్బులు ఖర్చు పెట్టారు. కానీ ఎందుకో మరి ఎమ్మెల్యే అయిన 2 నెలల్లోనే అక్కడ ఆమె మీద తీవ్రమైన వ్యతిరేకత. నాకు ఎంత ఆశ్చర్యం అంటే ఆమెకు సన్నిహితులు అంటే ఆ ఫ్యామిలీకి, గౌరవ ఫ్యామిలీకి అనుచరులు, సన్నిహితులుగా ఉన్న వాళ్ళ అభిమానులు నాకు ఫోన్ చేసి, అన్న మా constituency గురించి పాజిటివ్గా చేయండి, మా constituency గురించి పాజిటివ్గా చేయండి, మా మేడం చాలా కష్టపడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ చాలా కష్టపడుతున్నారు అని ఎవరైతే నాకు పాజిటివ్గా చేయమన్నారో బిఫోర్ ఎలక్షన్, వాళ్ళే నాకు ఎలక్షన్స్ అయిన 2 నెలల్లో అన్న అనవసరంగా గెలిపించామన్నా, చాలా దారుణంగా ఉంది, చాలా కరప్షన్ జరుగుతుందని చెప్పడం, ఫీడ్బ్యాక్ ఇవ్వడం మొదలుపెట్టారు. 2 నెలల్లోనే ఇవ్వడం మొదలుపెట్టారు. నాకు గత 7-8 నెలలుగా నాకు ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంది. మట్టి వారవకల్లులో ఒక స్టీల్ ప్లాంట్ ఉంది, అక్కడ వాళ్ళకి సంబంధించి మట్టి తరలింపు తీసుకొని డబ్బులు తీసుకుంటున్నారంట. మరి ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతున్నాయో తెలియక జరుగుతున్నాయో, నేను ఎమ్మెల్యే గారి కుమారుడు మొన్న కాంటాక్ట్ అయితే చెప్పాను, ఇవి ఇవి జరుగుతున్నాయి చూసుకోండి, చెక్ చేసుకోండి అని. చాలా దారుణమైన అవినీతి ఆరోపణలు.
మట్టి తరలింపు, మట్టి, అలాగే ఇసుక, అక్కడ ఒక కంపెనీ ఏదో ఉంది, సో వాళ్ళకు కూడా ఇసుక, అంటే నేను పర్టికులర్గా ఖచ్చితంగా రాశాను, ఖచ్చితమైన ఉదాహరణలు చెప్పాలన్నా ఎవిడెన్స్తో సహా చెప్పామంటే చెప్పేయగలను. వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయి, వాయిస్ మెసేజ్లు కూడా ఉన్నాయి. కాకపోతే మరీ అంత డెప్త్గా అవసరం లేదని అనుకుంటున్నా. లేదు మీరు డెప్త్గా చెప్పండి అంటారా? వార్వకల్లోని జయరాజు స్టీల్ ప్లాంట్కి సుమారుగా 2000 ట్రిప్పు మట్టి తరలించారంట. ఎవరి అధీనంలో జరిగింది? ఇది ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. దీనివలన ఎమ్మెల్యే గారి మీద వ్యతిరేకత వస్తుంది. మరి వాళ్ళకి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో వెరిఫై చేసుకుంటే మంచిది. అలాగే గ్రీన్కో సోలార్ పరిశ్రమలో కాంట్రాక్ట్లు చేసుకున్న వాళ్ళ దగ్గర పర్సంటేజ్లు అడుగుతున్నారంట పేరు చెప్పుకొని. అలాగే సోలార్ పరిశ్రమకు సంబంధించి ఇసుక కూడా తరలించారంట, వాళ్ళకి ఇసుక తరలించారంట, ఆ ఇసుక ఇది జరుగుతుందంట. అలాగే పిన్నాపురం గ్రామంలో దౌర్జన్యంగా రైతులకు చెప్పకుండానే వాళ్ళ భూములను తీసుకున్నారు. అలాగే గుడివేముల మండలం బుజనూరు గ్రామానికి సంబంధించి టీడీపీ సీనియర్ నాయకుడు మీద కొంత ఇవి జరుగుతున్నాయి, ఆర్థిక మూలాలు దెబ్బ కొడుతున్నారంట. అలాగే గుడివేములలోని జేఎస్డబ్ల్యూ సిమెంట్ పరిశ్రమలో ఇప్పటికీ కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళకే కాంట్రాక్టులు ఇస్తున్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక టీడీపీ వాళ్ళకి లేదు, వైసీపీ వాళ్ళకే కొన్ని పనులు జరుగుతున్నాయి, వైసీపీ వాళ్ళకే కాంట్రాక్టులు ఇస్తున్నారు. అంతెందుకు, ఉమ్మడి కర్నూలు జిల్లా మొత్తం మీద ఈ నియోజకవర్గంలోనే రేషన్ మాఫియా ఎక్కువగా ఉంది. ఈ మధ్య ఒక 2-3 రోజుల కిందట అక్కడ దాదాపుగా 1500 టన్నులు రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తూ పట్టుబడ్డారు. 1500 టన్నుల అక్రమ నిల్వలు స్వాధీనం చేసుకున్నారు. అక్కడ ఎంపీ శబరి గారు వెళ్ళారు అండ్ పోలీసులు వెళ్ళారు, వాళ్ళందరూ కేసు కూడా నమోదు చేశారు. వాళ్ళ మధ్య జరిగిన ఫోన్ కాల్ కన్వర్జేషన్ వింటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎవరెవరికి ఎంతెంత మామూలు ఇస్తున్నారు అనేది ఒక ఆడియో రికార్డు బయటకు వచ్చింది. నేను అది వినిపించదలుచుకోవాలి, వినిపిస్తే అక్కడ చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి. సో లోకల్లో అందరికీ తెలుసు. సో ఇదే నియోజకవర్గంలో మట్టి, ఇసుక, రేషన్ బియ్యం, జిల్లా మొత్తం మీద రేషన్ బియ్యం అక్రమాలు ఎక్కువ ఈ నియోజకవర్గంలోనే జరుగుతున్నాయి, భారీగా జరుగుతున్నాయి. అలాగే మద్యం షాపులను కూడా వదిలిపెట్టట్ల, ప్రతి మద్యం షాప్ దగ్గర కూడా పర్సంటేజ్. ఇలా అన్ని చోట్ల జరుగుతున్న అవినీతే కదా, మరి ఇక్కడ ప్రత్యేకంగా ఏముందని మీరు అనుకోవచ్చు. అన్ని చోట్ల, కొన్ని చోట్ల భవిష్యత్తు మీద బెంగ ఉన్న వాళ్ళు, అరే మేము ఒక 4-5 సార్లు గెలవాలి, మా ఫ్యామిలీ ఇక్కడ స్ట్రాంగ్ హోల్డ్ ఉండాలి అనుకునే వాళ్ళు పరిమితులు పెట్టుకుంటారు, కాస్త జాగ్రత్తగా వెళ్తారు, మరీ విచ్చలవిడిగా బరితెగించరు. కానీ ఎందుకో ఈ నియోజకవర్గంలో మాత్రం విపరీతమైన నెగిటివ్ టాక్ వస్తుంది సొంత పార్టీ కేడర్. ఎందుకంటే వైసీపీ వాళ్ళకే పనులు చేస్తున్నారు, గతంలో వైసీపీ హయాంలో ఉన్నప్పుడు ఎవరైతే అక్రమాలు చేశారో వాళ్ళకే సహకరిస్తున్నారు అనే ఆరోపణ బాగా ఎక్కువగా వస్తుందన్నమాట. సో ఈవెన్ ఉద్యోగుల బదిలీల్లో కూడా కొన్ని జరుగుతున్నాయంట, కొన్ని డిపార్ట్మెంట్స్లో ఉద్యోగుల బదిలీల్లో కూడా వాళ్ళ మీద ఇప్పటికే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చాలా ఆర్టికల్స్ వచ్చాయి. పాణ్యం నియోజకవర్గంలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చాలా ఆర్టికల్స్ వచ్చాయి, అక్కడ పేపర్ క్లిప్పింగ్స్ కూడా చాలా వచ్చాయి. మరి అంత దారుణంగా ఉంటే మళ్ళీ గెలవగలరండి ఆ నియోజకవర్గంలో?
అదే కదా నేను రాయలసీమలో వైసీపీకి ఎడ్జ్ ఉంది, టీడీపీ పోతుందంటే ఇదే కదా రీజను. అలాగే ఆళ్లగడ్డ, ఇదే జిల్లాలో ఇదే పరిధిలో ఆళ్లగడ్డ నియోజకవర్గం మొన్నటికి మొన్న ఒక వారం 4-5 రోజుల కిందట టీడీపీ వాళ్ళే వాటాల కోసం రోడ్ల మీదకి వచ్చి కొట్టుకున్నారు. అవునా? కర్రలతో కొట్టుకున్న వీడియో అందరూ చూశారుగా. అక్కడ ఆ నియోజకవర్గంలో చాలా దారుణంగా ఉంది. అక్కడ కూడా టీడీపీ వాళ్ళ పరిస్థితే దారుణంగా ఉంది. టీడీపీ మీద టీడీపీయే వ్యతిరేకత. మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ పాణ్యం అండ్ ఈ ఆళ్లగడ్డ రెండు చోట్ల కూడా వైసీపీకి చాలా స్ట్రాంగ్, వైసీపీకి బలమైన మూలాలు ఉన్న నియోజకవర్గాలు. అక్కడ గెలవక గెలవక గెలిచారు అంటే జాగ్రత్తగా ఉండాలి. కానీ ఆ జాగ్రత్త లేదు. సొంత పార్టీలోనే విభేదాలు, వాటాలు, అవినీతి, దౌర్జన్యాలు ఇవన్నీ ఎక్కువైపోయినాయి. మళ్ళీ ఎలా గెలవగలరు? అలాగే సేమ్ పరిస్థితి నందికొట్కూరులో కూడా ఉంది. గెలవలేక గెలవలేక గెలిచిన నియోజకవర్గం నందికొట్కూరు, అక్కడ అలాగే ఉంది. సో ఇట్లా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా నియోజకవర్గాల్లో పరిస్థితి ఉంది. అలాగే రాయలసీమ మొత్తం మీద చెప్పాలంటే నేను ఉన్న పలంగా 15 నియోజకవర్గాలు చెప్తా, అన్ని జిల్లాలు కలిపి 15 నియోజకవర్గాలు మళ్ళీ గెలవడం కష్టం. నేను ఇప్పుడు పాణ్యం, ఆళ్లగడ్డ, నందికొట్కూరుకు సంబంధించి ఎలాగైతే చెప్పానో ఇవన్నీ కూడా అవినీతి ఆరోపణలు ఎక్కువగా వస్తున్నాయి, బరితెగింపు ఎక్కువగా ఉంది. మరి కొన్ని ఎమ్మెల్యేలకు తెలిసి జరుగుతున్నాయి, కొన్ని వాళ్ళకి తెలియకుండా జరుగుతున్నాయి. సో వాళ్ళకి తెలియకుండా జరుగుతున్నప్పుడు అప్రమత్తం అయితే మంచిది, లేదా అప్రమత్తం కాము మా ఇష్టం మేము అధికారంలో ఉన్నాం అనుకుంటే మళ్ళీ ఇంకా ఓడిపోవచ్చు. అదే కదా నేను చెప్పింది కూడా. సో ఇట్లా ఈ రాయలసీమ మొత్తం మీద 15 నుంచి 18 నియోజకవర్గాల్లో బాగా మైనస్ ఉంది. అందుకే నేను వైసీపీ ఎడ్జ్లోకి వెళ్తోంది. ఇదే పరిస్థితి కొనసాగితే వైసీపీకి ఎడ్జ్కి వెళ్తుందని నేను చెప్తున్నా. మళ్ళీ I'm repeating my words, ఇదే పరిస్థితి కొనసాగితే, లేదు అలర్టే ఒకసారి సర్వే చేయించుకోండి, గ్రౌండ్లో ఏముందో, వ్యతిరేకత ఎంతవరకు ఉందో తెలుసుకోండి. ఎమ్మెల్యేలు తెలుసుకున్న తర్వాత అలర్ట్ అయ్యారు అనుకోండి, అరే ఈ 1 ఇయర్లో జరిగింది ఇంకా చాలు, ఇంకా ఆపేయచ్చు, బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది అని అలర్ట్ అయ్యారు అనుకోండి, సరిపెట్టుకున్నారనుకోండి, సరిదిద్దుకునే అవకాశాలు ఉన్నాయి. సరిదిద్దుకున్నారనుకోండి ఇబ్బంది ఏమీ ఉండదు, నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా రెడీ అవ్వచ్చు. కానీ ఎవరు కూడా సరిదిద్దుకునే ఆలోచనలో కూడా లేరు. ఈ 5 సంవత్సరాలు చాలు మోటాముళ్ళు సర్దుకుందామనే ఆలోచనతోనే చాలామంది ఉన్నట్టుగా కనిపిస్తోంది రాయలసీమ ప్రాంతంలో పర్టికులర్. ఇతర ప్రాంతాల్లో అలాగే ఉంది. చెప్తాను నెక్స్ట్ వీడియోలో ఉత్తరాంధ్ర పరిస్థితి ఏంటనేది కూడా చెప్తాను. Thank you.